తమిళనాడు రాష్ట్రంలోని కోయంబత్తూరు డాక్టర్ ఎన్ జి పి ఆర్ట్స్ and science college ఆడిటోరియంలో జూలై పన్నెండు, పదమూడున జరిగిన షటోకాయ్ పోటీలలో ఆంధ్రప్రదేశ్ షటోకాయ్ కరాటే అసోసియేషన్ ఎస్ ఆరిఫ్ హుస్సేన్ ఆధ్వర్యంలో పాల్గొని విజయం సాధించి వచ్చిన పదిహేను మంది విద్యార్థుల అభినందనల కార్యక్రమం కర్నూలు నగరంలోని సంకల్బగ్ సమీపంలో ఉన్న చిన్మయ స్కూల్లో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ శంకర్ శర్మ క్రీడాకారులకు సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరాటే ఆత్మరక్షణకు ఎంతో ఉపయోగమని ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు రోజు సాధన చేయాలని ఇలాంటి విజయాలు ఎన్నో సాధించాలన్నారు. ఇంత శిక్షణ ఇచ్చిన ఎస్ ఆరిఫ్ హుస్సేన్ ను ప్రత్యేకంగా అభినందించారు.
రెడీ, అట్లే ఉండండి. రెడీ, అట్లే ఉండండి సార్. సార్ ఓకే, కట్ చేస్తా. అట్లే ఉండండి సార్. Ready sir. ఇట్లా అమ్మా, ఇట్లా అమ్మా, ఇంకో అమ్మాయి ఇట్లా. రెడీ, అట్లే ఉండండి. రెడీ,
నీళ్ళు డౌన్ చేయండి.
దా, కూర్చోండి. సార్ ఒకసారి. అట్లే ఉండండి. రెడీ,
ఇక్కడనే ఉండు, మళ్ళా ఫోటో అందరితో పట్టుకో.
ఎవరు చెప్పారు రమేష్కి? సార్ చూడండి.
ఆ.
బాబు, మీరు ఒకరు ఇద్దరు రండి.
ఎయిత్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యే వరకు ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్లో మార్షల్ ఆర్ట్స్ అమ్మాయిలకు తప్పనిసరిగా నేర్పించాల్సిన అవసరం ఉంది. అవి ఒక రక్షణ కవి కవచంలాగా కాపాడతాయి వాళ్ళను. మహిళలకు ఆత్మరక్షణ అనేది చాలా చాలా అవసరమైపోయింది ఈ కాలంలో. మనం చూస్తున్నాం రోజు స్త్రీలపై, పిల్లలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు ఇవి జరిగే ఈ కాలంలో నిజంగా అమ్మాయిలు వాళ్ళని వాళ్ళు రక్షించుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందా అనే బాధేస్తుంది ఈ టీవీలలో, సోషల్ మీడియాలో చూసినప్పుడు. ముఖ్యంగా డ్రగ్స్ కూడా చాలా ఎక్కువైపోయినాయి. చాక్లెట్ల రూపంలో గంజాయి సప్లై చేస్తున్నారు. అంటే మానవులే మానవులను హింసించుకుంటూ, ఒకరినొకరు దోపిడీ చేసుకుంటూ, ఒకరినొకరు నాశనం చేసుకుంటూ ఒక వినాశన కాలం తెచ్చే పరిస్థితి ఉంది. వినాశకాలే విపరీత బుద్ధి అన్నారు. మోరల్ సైన్సెస్ అనేవి స్టడీస్లో పెట్టాల్సి వస్తుంది. ఆ విద్యలో పాటు వినయము, సంస్కారము, పెద్ద చిన్న గౌరవము, కొంత క్రమశిక్షణ, ఇలాంటివన్నీ కేవలం చదువుకుంటే చదువుతో పాటే వస్తుంది, చదువుకున్న వాళ్ళంతా సంస్కారవంతులు అని మనం అనుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే చదువుతో పాటు మారల్ సైన్సెస్ అదొక సబ్జెక్ట్ అనమాట. అంటే ఒక నీతిగా ఎలా ఉండాలి, ఒక పద్ధతిగా ఎలా ఉండాలి, చెడు అలవాట్లకు ఎలా దూరంగా ఉండాలి, చెడు ప్రవర్తనకు ఎలా దూరంగా ఉండాలి, అలాంటివన్నీ కూడా ఒక సబ్జెక్టుగా పెట్టి ఆ సబ్జెక్టుకు సపరేట్గా టీచర్లను తయారు చేసి వాళ్ళలో ఎంపతి, ఒక అఫెక్షను, ఒక వామ్త్, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఒకరంటే ఒకరికి సహాయం చేసుకునే గుణము, ఇలాంటివన్నీ డెవలప్ అయ్యే విధంగా పిల్లలు చదువులోనే చిన్నప్పుడే కన్నా మనము మొక్కై వంగనిది మానై వంగునా అన్నారు. వాళ్ళ మైండ్ అనేది ఒక క్లీన్ స్లేట్, దాని మీద ఏది రాస్తే అది ఉంటుంది. కాబట్టి అప్పటి నుంచే వాళ్ళల్లో ఒక సొసైటల్ రెస్పాన్సిబిలిటీని కానీ మనం డెవలప్ చేసి ఒక ఫ్యామిలీ బాండింగ్ను కానీ మనం డెవలప్ చేయగలిగితే నిజంగా అది చాలా బాగుంటుంది. ముఖ్యంగా మనం మన కంట్రీలో డైవర్సిటీ ఎక్కువ, కులాలు, మతాలు, ప్రాంతాలు ఈ రకంగా రకరకాలుగా విభజింపబడ్డారు. స్పోర్ట్స్, మార్షల్ ఆర్ట్స్ ముఖ్యంగా ఆడపిల్లలకు చాలా చాలా అవసరము. వాళ్ళకి అదొక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. మార్షల్ ఆర్ట్స్ మిగతా పిల్లలు కూడా, మగ పిల్లలు కూడా అందరూ కూడా దాన్ని ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మార్షల్ ఆర్ట్స్లో ఏకాగ్రత ఉంది, బాడీ దారుఢ్యం పెరుగుతుంది, బ్రీదింగ్ ముఖ్యంగా డీప్ బ్రీదింగ్ తీసుకుంటారు. అంటే మొత్తం కార్బన్ డైఆక్సైడ్ అంతా వాష్ అవుట్ అయిపోయి ఆక్సిజన్తో బాడీ నిండిపోతుంది, ప్యూరిఫై అయిపోతుంది. కాబట్టి ఆ బాడీ ప్యూర్ బాడీ కూడా తయారు కావాలంటే మార్షల్ ఆర్ట్స్ కూడా చాలా చాలా అవసరం. సో దేహ దారుఢ్యం ఇంప్రూవ్ అవుతుంది, మెంటల్ స్టామినా పెరుగుతుంది, కాన్సన్ట్రేటింగ్ ఎబిలిటీ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, బ్రీదింగ్ చక్కబడుతుంది. ఈ రకంగా వాళ్ళలో ఎన్నో రకాల వాళ్ళ ఆరోగ్యానికి మార్షల్ ఆర్ట్స్ ఉపయోగపడుతుంది. ఇంకొక విషయం ఏమంటే